హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. హాయ్, నా పేరు చరణ్. కథలోకి వెళ్తే, నేను నెలలో ఖాళీగా ఉండడం వలన బంధువులు నన్ను తమ ఊళ్ళకు పిలిచి కొన్ని రోజులు ఉండి వెళ్ళమని చెప్పారు. అలాగా నేను హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. నా చదువు కోసం నాకు సహాయం చేసిన అక్క నన్ను తమ ఇంటికి పిలిచింది. నేను కూడా హైదరాబాద్కి వెళ్ళి చాలా నెలల పైనే అయింది. అందుకే హైదరాబాద్ వెళ్ళి అక్కకి చూసి వద్దామనుకున్నాను. హైదరాబాద్ వెళ్ళాక చార్మినార్ దగ్గర ఫోటోలు దిగి నేను మా గ్రూప్లో ఫొటోస్ పెట్టాను. అది చూసి నా స్నేహితుడు నాకు ఫోన్ చేశాడు. నేను పలకరించిన వెంటనే నన్ను తిడుతున్నాడు. ఎందుకంటే వాడు నివసించేది హైదరాబాద్. వాడికి చెప్పకుండా వచ్చినందుకు నన్ను తిడుతున్నాడు. నేను కాసేపు మాట్లాడి వాడిని చల్లార్చాను. ఆ తర్వాత ఎక్కడ కలుద్దాం అని అడిగాను. నేను బస్టాండ్లో కలుద్దాం అని చెప్పాను. వాడు బస్ స్టాప్కి వచ్చాడు. వచ్చేటప్పుడు కార్లో వచ్చాడు. కార్ ఎప్పుడు కొన్నావు అని అడిగాను. వాళ్ళ మామగారు వాడికి కట్నంగా ఇచ్చాడు అని చెప్పాడు. ఆ కార్నే అద్దెకు తిప్పుతూ బతికేస్తున్నాడు మా స్నేహితుడు. నన్ను తీసుకెళ్లి వాడి ఆఫీస్లో కూర్చోబెట్టి ఎవరైనా ఫోన్ చేస్తే నన్ను మాట్లాడమని చెప్పాడు. నేను సరే అని చెప్పాను. ఒక అరగంట తర్వాత వాడు బయటికి వెళ్ళాడు. అప్పుడు ఆఫీస్ ఫోన్ రింగ్ అయింది. Hello, this is Swami travels, బతాయియే అని చెప్పాను. స్వామి లేరా అని ఒక ఆడగొంతు అడిగింది. స్వామి బయటికి వెళ్ళాడు, నాతో చెప్పండి అని అడిగింది. మీరు చరణ్ కదా అని ఆ ఆడగొంతు గుర్తుపట్టింది. అవును, మీరు ఎవరు అని అడిగాను. చరణ్, నేను స్వాతిని చెప్పింది. స్వాతి స్వామి భార్య. హలో స్వాతి, బాగున్నావా? హా, బాగున్నాను చరణ్. స్వామి ఎక్కడికి వెళ్ళాడు? కస్టమర్ ఫోన్ చేస్తే వెళ్ళాడు. సరే, రాత్రికి ఇద్దరు రండి, పాయసం చేస్తాను అని చెప్పింది. సరే స్వాతి అని చెప్పాను. ఫోన్లో మాట్లాడిన గంట తర్వాత స్వామి వచ్చాడు. ఎవరైనా ఫోన్ చేశారా అని అడిగాడు. హా స్వాతి, నీ భార్య కాల్ చేసింది. రాత్రికి పాయసం చేస్తానని ఇంటికి ఆహ్వానించింది. సరే, నువ్వు ఎప్పుడు వచ్చావు హైదరాబాద్కి? ఒక వారం అయింది. ఎక్కడ ఉన్నావు ఇన్ని రోజులు? మా పక్కింట్లో ఉండే అక్క ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారు, వారి ఇంట్లో ఉన్నాను. సరే, టీవీ చూస్తుండు అని చెప్పి బేరం తగిలింది. వాడు వెళ్ళిపోయాడు. రాత్రి 7 గంటలకు తిరిగి వచ్చాడు స్వామి. నేను 4 గంటలకు మా అక్కకు ఫోన్ చేసి నేను చెప్పాను, నేను నా స్నేహితుడికి ఇంటికి వెళ్తున్నాను అని. అక్క సరే అని చెప్పింది. స్వామి వచ్చాక ఇద్దరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నేను స్వాతిని చూసి సంవత్సరం పైనే అయింది. ఇప్పుడు పుష్టిగా తయారైంది. స్వాతి ఆరెంజ్ రంగు స్కిన్ చీరని బొడ్లో దోపుకొని ఇంటి పని చేస్తుంది. అందమైన అందాలు ఉన్నాయి. కాళ్ళు కడుక్కుని నీళ్ళు ఇచ్చాడు స్వామి. కాళ్ళు కడుక్కున్నాక ఇంట్లోకి వచ్చాక కుర్చీలో కూర్చోబెట్టాక తాగడానికి నీళ్ళు ఇచ్చాడు స్వామి. స్వాతి వచ్చి పేపర్ ఇచ్చింది. ఈరోజు ఒక 5 నిమిషాల తర్వాత కాఫీ ఇచ్చింది. ఇంతలో స్వామి వచ్చి టవల్ స్నానం చేసి అని అన్నాడు. స్నానం చేశాక వాడి నైట్ ప్యాంట్ ఒకటి ఇచ్చాడు. అది వేసుకొని ఇద్దరం టెర్రస్ మీదకు వెళ్ళాము. నా గురించి తాను, తన గురించి నేను అడిగాక ఒక 20 నిమిషాల తర్వాత స్వాతి వచ్చి మమ్మల్ని కిందికి రమ్మని చెప్పింది భోజనం తినడానికి. భోజనం తినేసరికి రాత్రి 9 అయ్యింది. ఆ తర్వాత కాసేపు ఆడుకుని నిద్రపోవడానికి లేస్తున్నాను. అప్పుడు స్వామి నాతో అన్నాడు, చరణ్ నాకు మసాజ్ చేయరా, నీ ఫీజు ఇస్తానులే అని అన్నాడు. స్వామి ఇలా అంటాడు అనుకోలేదు. ఎందుకంటే మేము ఇంటర్లో ఉన్నప్పుడు ఒక నెల రోజులు స్వామికి ప్రతిరోజు మసాజ్ చేయమని ఒక డాక్టర్ చెప్పాడు. వాడిని చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ నాకు ఈ మాట చెప్పింది. రోజు సాయంత్రం వచ్చి స్వామిని చూసినట్టు ఉంటుంది అని నేను వాడికి మసాజ్ చేసి వెళ్ళేవాడిని. వాడికి ఆరోగ్యం బాగు అయ్యాక వాళ్ళ అమ్మ నాకు వారానికి ఒకసారి పాయసం పెట్టేది. నేను అంటే అంత ఆప్యాయత ఆంటీకి. ఇప్పుడు నీకు అంత అవసరం ఏమి ఉందిరా అని అన్నాను స్వాతి వైపు చూస్తూ. ఒకసారి చెయ్యిరా, నా శరీర తత్వం నీకు తెలుసు కదా అన్నాడు. నేను సరే అన్నాను. లోపలికి వెళ్ళి షర్ట్ వేసుకొని వచ్చాడు. స్వామి వాడిని బెడ్రూమ్లోకి తీసుకువెళ్తుంటే స్వాతి వైపు చూసి నువ్వు కూడా రా స్వాతి, ఇంక మీదట నువ్వే చేయాలి స్వామిని అని చెప్పాను. స్వాతి కూడా లోపలికి వచ్చింది. బల్ల మీద బొంత పరిచి స్వామి దాని వీపు నాకు ఆనుకునేలాగా పెట్టి పడుకున్నాడు. ఒక 15 నిమిషాలు శరీరంలో ప్రతి అడుగు రక్తం చేరేలాగా నిదానంగా మర్దన చేశాను. వాడి కాళ్ళు మంటలు పడుతున్నాయి. ఇక 10 నిమిషాల తర్వాత తాట లేపాను. నిద్ర లేచాక పడుకోవడానికి లేస్తున్నాడు. అప్పుడు స్వాతి నాకు కూడా మసాజ్ చేయి చరణ్ అని అడిగింది. స్వామి నా వంక చూసి తనకి కూడా చేయరా అని చెప్పాడు. సరే బట్టలు మార్చుకో స్వాతి అని చెప్పాను. వద్దులే ఇలాగే చెయ్ అని చెప్పింది. మర్దన చేసేటప్పుడు నాకు ఇబ్బంది వస్తుంది స్వాతి అని చెప్పాను. నీకు ఇబ్బంది కలిగేటప్పుడు చెప్పు అని బదులు చెప్పింది. సరే కానివ్వరా అని స్వామి బయటికి వెళ్తున్నాడు. స్వామి ఎక్కడికి వెళ్తున్నావురా, ఇక్కడే ఉండు అని చెప్పాను. నాకు నిద్ర వస్తుందిరా, సోఫాలో నిద్రపోతాను, నువ్వు కానివ్వు అని వాడు సోఫాలో పడుకున్నాడు.
స్వాతి వచ్చి నా ముందే తన చీర విప్పి బల్ల మీద పడుకుంది. తన నాకు కనబడుతున్నాయి అన్నీ. కనీసం ఏదైనా షర్ట్ ఉంటే వేసుకో స్వాతి అని చెప్పాను. స్వాతి వెళ్ళి ఒక షర్ట్ వేసుకుని వచ్చింది. అది కూడా మోకాళ్ళ పైగా ఉంది. ఇప్పుడు తన అందాలు దాచుకోవడానికి జాకెట్ ఉంది. తన అవన్నీ దాచుకోనాకే షార్ట్ వేసుకుంది. తను బల్ల మీద పడుకొని చేతులతో నా గుండెల్ని దాచుకుంటుంది. నేను నా మోకాళ్ళ మీద కూర్చొని తన కాళ్ళ మోకాళ్ళ మర్దన చేస్తున్నాను. ప్రతి వేలిని పట్టుకొని మెల్లగా లాగుతూ తన పాదాలని శాంతిపరిచాను. పాదాలను మర్దన చేశాక మోకాళ్ళ కింద భాగాన్ని మొత్తం తాకుతూ పిక్కల వరకు మర్దన చేశాను. అప్పుడు తాను నా చేతిని తన గుండెల మీద నుంచి తీసి తన పక్కన బల్ల మీద ఉంచింది. తాను శ్వాస తీసుకుంటే తన గుండెల కదలికలు నాకు తెలుస్తున్నాయి. ఇవి ఏమీ నేను పట్టించుకోకుండా మొత్తం మర్దన చేశాక చరణ్ కాస్త ఆగు అని చెప్పింది. ఏమైంది స్వాతి, ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అడిగాను. అవును చరణ్, కాస్త ఆగు, నాకు టైట్గా అనిపిస్తుంది, వెనక తిరుగు, నేను జాకెట్ విప్పేసి టవల్ కప్పుకుంటాను అని చెప్పింది. నేను సరే అన్నాను. తను జాకెట్ విప్పి తన మీద టవల్ కప్పుకున్నాక చరణ్ ఇటు చూడు అని నన్ను పిలిచింది. నేను తన దగ్గరికి వెళ్ళి తన పైన తొడల మీద బలంగా చేతులతో నొక్కాను. మెల్లగా చరణ్ అని అరిచింది. అప్పుడు స్వాతికి కాస్త మెలకువ వచ్చింది. నేను పక్క గదిలో ఉంటాను, తర్వాత పిలువురా అని వెళ్ళిపోయాడు. నేను సరే అన్నాను. వెళ్ళేటప్పుడు నిద్ర మత్తు అలా తూలుతూ వెళ్తున్నాడు. ఇప్పుడు కాస్త బలంగా మర్దన చేయాలి అని ఆ తర్వాత మెల్లగా చేస్తానులే స్వాతి అని చెప్పాను. తను సరే అని చెప్పింది. నేను నా బలమంతా ఉపయోగించి తన తొడల మీద బలంగా రుద్దుతూ ఉన్నాను. 3 నిమిషాల పాటు తొడల పైన భాగం కింద భాగం బాగా రుద్దాక ఇప్పుడు మెల్లగా తొడల కిందకు కానిస్తున్నాను. ఇప్పుడు తను మెల్లగా ఊపిరి తీసుకుంటుంది. నొప్పిగా ఉందా అని అడిగాను. అవును అని చెప్పింది. చేతులకు బాడీ క్రీమ్ పూసుకొని మెల్లగా మర్దన చేస్తున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత నొప్పి తగ్గింది అని చెప్పింది. ఆ తర్వాత తనని తన పొట్ట మీద పడుకోమని చెప్పాను. అప్పుడు తను తిరిగి పడుకుంది. తన రెండు చేతులు వెనక్కి తీసుకొని తన చేతులు మర్దన చేస్తున్నాను. తన హస్తాలు నా జబ్బులపైన భుజాలపైన శాంతం పొందుతున్నాయి. ఇప్పుడు తన వీపుకి మర్దన చేస్తున్నాను. నా చేతిని తీసి తన వెన్నుపూస మీద కదిలిస్తున్నాను. తన నరాలు చలనం పొంది తన భుజాలు కదిలిస్తుంటే తన ఎముకల మీద ఉన్న కండ కదిలి కొవ్వు కోరుతుంది భావన నాకు తెలుస్తుంది. చాలా రోజుల నుంచి పని చెయ్యని నరాలు మరియు కండలు ఈరోజు చలనం పొందుతున్నాయి. అందుకే తన కదలికలు నాకు బాగా తెలుస్తున్నాయి. అప్పుడు తన తన కోరిక అడిగింది. అదే తనకు నేను చేసిన మర్దన వల్ల భావప్రాప్తి కలిగాయి. అలాగే అన్నాను. తనని నా వైపు తిప్పుకున్నాను. తను నా వైపు తిరిగి తన గుండెలు మాత్రమే కప్పుకొని తన నాభికి గాలి తగిలేలా టవల్ కప్పుకుంది. నేను కిటికీలు మూసి తలుపులు వేసి కర్టెన్ దించాను. ఇప్పుడు బెడ్ రూమ్లో లైట్ వెలుగుతుంది. పక్క గదిలో స్వామి నిద్రపోతున్నాను. నేను స్వాతి దగ్గరకు వచ్చి తన చేతులు తల క్రింద ఉంచాను. అలా తన బాడీ అణువణువు నేను మసాజ్ చేసి ఇక చివరికి వచ్చాము. పడుకో స్వాతి అని చెప్పాను. షర్ట్ విప్పు అని చెప్పాను. షర్ట్ విప్పేసింది. టవల్తో తన అందాలన్నీ మూసేసుకుంది. కొన్ని ఐస్ క్యూబ్స్ తెచ్చి తన బాడీ మొత్తం నేను రుద్దాను. అలా మసాజ్ చేస్తూ తనని బాడీ మొత్తం నేను ముట్టుకున్నాను. ముట్టుకోరాని ప్లేస్లో కూడా తనను ముట్టుకున్న తను చాలా ఎంజాయ్ చేసింది. అలా తను నడుము మెల్లగా ఎత్తుతుంది అని తెలిసినప్పుడు తన అందాలు టవల్ మీద తాకుతూ మెల్లగా గిల్లుతూ తన అందాలన్నీ బాగా కవ్విస్తున్నాయి. తనకి భావాభిప్రాయం కలిగింది అని తన కంట్లో నుంచి కారిన ఆనంద బాష్పాలు చెప్పాయి. తను పైకి లేస్తుంటే నేను బయట ఉంటాను, బట్టలు వేసుకో అని చెప్పి బయటికి వచ్చాను. ఒక 2 నిమిషాల తర్వాత తను ఇంతకుముందు కట్టుకున్న చీరని కట్టుకొని నా ముందుకు వచ్చి నిల్చుంది. ఇప్పుడు తాను కట్టుకున్న పద్ధతిలో తన బొడ్డు కనిపిస్తుంది. తాను చీర సర్దుకొని స్వామిని నిద్రలేమి బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి పడుకున్నారు. నేను సోఫాలో నిద్రపోయాను. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.